అనంతపురం నారాయణ విద్యాసంస్థలో విద్యార్థి ఆత్మహత్య ఘటనపై బాధ్యత వహించి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారాలోకేష్, మంత్రి నారాయణ రాజీనామా చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. శనివారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని వినాయక కూడలిలో Aisf, Sfi, NSUI విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సుమారు అరగంట పాటు రాస్తారోకో నిర్వహించారు. దీంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ స్తంభించింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి ఆంజనేయులు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు బంగి శివ మాట్లాడుతూ, 3 రోజుల క్రితం అనంతపురం నారాయణ కాలేజీలో చరణ్ అనే విద్యార్థి ఫీజుల వేధింపుతో ఆత్మహత్య చేసుకున్నాడన్నారు. ఈ ఘటనపై ఇప్పటివరకు మంత్రి నారాలోకేష్ ఎందుకు స్పందించడం లేదని మండిపడ్డారు. చరణ్ కుటుంబానికి తక్షణమే న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
రాజీనామా చేయాలి విద్యాశాఖ మంత్రి నారాలోకేష్ గారు వెంటనే. రాజీనామా చేయాలి మంత్రి విద్యాశాఖ మంత్రి నారాలోకేష్ గారు వెంటనే.
విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి నశించాలి.
నశించాలి.
విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి.
నారాయణ ఇన్స్టిట్యూషన్ డౌన్ the Narayana institution. సిగ్గు విద్యార్థి ప్రాణాలు పోతున్న పట్టించుకోకపోవడం. Down the Narayana institution.
Anantapuram నగరంలో జరిగినటువంటి ఏదైతే ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి చరణ్ అనేటువంటి విద్యార్థి థర్డ్ ఫ్లోర్ నుంచి ఫీజుల ఒత్తిడితో ఆధారంగా విద్యార్థిని క్లాస్ రూమ్ లో నిలబెట్టడంతో ఆ విద్యార్థి ఓర్చుకోక నన్ను క్లాస్ రూమ్ లో అందరి మధ్యలో అవహేళన చేసినటువంటి పరిస్థితి అని చెప్పి థర్డ్ ఫ్లోర్ నుంచి పడి చనిపోవడం జరిగింది. ఆ విద్యార్థి చనిపోయినప్పటికీ ఏమాత్రం పోలీస్ యంత్రాంగానికి కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, ఏమాత్రం తెలియజేయకున్నట్లుగా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఆ విద్యార్థిని అక్కడికక్కడే ఎక్కడికి పంపించినటువంటి దాఖలాలు లేవు. అక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగులో ఉన్నటువంటి విద్యార్థిని ఆ రక్తపు మడుగులు అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్లు వాళ్ళంతా కడిగేసి ఏ మాత్రం కూడా విచారణ జరుపుకోకున్నట్లుగా ఆ విద్యార్థికి అన్యాయం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్తా ఉందో మేము విద్యార్థులకు ఎప్పుడు అండదండలుగా ఉంటామన్నారు. మీ నారాయణ మంత్రి ఉన్నారే, మీ నారాయణ విద్యా సంస్థల్లోనే దాదాపుగా ఈ జిల్లాలో అనేక మంది విద్యార్థులు ప్రాణాలు పోతా ఉన్నారు. అంటే ఏమాత్రం కూడా నారాలోకేష్ గారు మంత్రి దృష్టికి కనబడటం లేదా? 3 రోజులు అవుతున్నటువంటి పరిస్థితి విద్యార్థి కుటుంబానికి ఏమాత్రం కూడా న్యాయం చేయలేనటువంటి ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఏదైతే అదేవిధంగా ఆర్ఐఓ ఈ జిల్లా విద్యాశాఖ అధికారి ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించినటువంటి ఇప్పటిదాకా కూడా ఆ విద్యార్థికి ఏ విధంగా అన్యాయం జరిగిందని కూడా విచారణ చేసినటువంటి పరిస్థితి లేదు. తక్షణమే ఆర్ఐఓ గారిని సస్పెండ్ చేయాలి, మంత్రి నారాలోకేష్ గారు సస్పెండ్ అవ్వాలని చెప్పి మంత్రి పదవికి ఇద్దరు నారాయణ, నారాలోకేష్ ఇద్దరు రాజీనామా చేసి నారాయణ విద్యా సంస్థల్లో రాష్ట్రంలో ఎన్నైతే నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయో ఆ విద్యా సంస్థలు అన్నింటినీ సీజ్ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. మీరు సీజ్ చేయకపోతే మీరు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందా అని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తాం. ఏమాత్రం కూడా నారాయణ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అవసరమైతే నారాయణ ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.